హాయ్ హలో అందరికీ. ఈ వీడియో నైట్ 10:30కి అండి. ఇదైతే నేను బట్టలు సర్దుకుంటున్నా ఊరికి వెళ్ళాలని అప్పుడప్పుడు అనుకున్నామన్నమాట. ముందే టికెట్ రిజర్వేషన్ చేసుకున్నాం కానీ చిన్న వర్క్ పడి పోకూడదు అనుకున్నా. ఇంకా మా పిల్లలు ధర్మవరం నుండి ఫోన్ చేస్తున్నారనమాట, అత్త తేరుకి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అంటుంటే సరే వెళ్దామని అప్పుడప్పుడు మళ్ళీ రెడీ అయ్యాను సర్దుకొని. ఇంకా చూడండి మొత్తం నైట్ క్లీన్ చేసేసేసరికి 11 దాటింది. పొద్దున 5కే ట్రైను, 5 కంటే 6:30కి వచ్చింది. మేము 6కి వచ్చాంలేండి, చూసుకున్నాం దాంట్లో ట్రైన్ ఎక్కడ వస్తుందో అని. ఇంకా 6:30కి వచ్చింది ట్రైను. ఇంకా 10 కల్లా ధర్మవరంకి వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి మా అన్న పాప, తమ్ముని పాప, మా నిరాలు బాగా ఆడుకుంటున్నారు పైన రూమ్లో. ఇంకా బెడ్లు వేసేసి ఫుల్గా అత్త వీడియో తీస్తున్నావా అని అడుగుతున్నారు అనమాట. అవును మా అంటే హాయ్ హాయ్ అనుకుంటా మా నిరాలు చూడండి ఫన్నీగా చేస్తున్నాడు. హాయ్ హాయ్ అని చెప్పుకుంటా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా తీస్తావా అత్త మాకు సాలైపోయింది అంటుంది మా చిన్ని, పెద్ద చిన్ని. ఇంకా మా చిన్న చిన్ని వచ్చి అత్త ఇంకా ఎక్కువ తీవా వీడియో మమ్మల్ని అంటుంది. ఇంకా ఇక్కడైతే మా ఇక్కడ బిజినెస్ కూడా ఉందండి, చీరల బిజినెస్ చాలా బాగా జరుగుతుంది మా వదినకు. చాలా ఏండ్ల నుండి ఉందనమాట మా ఇంట్లో బిజినెస్. నేను కూడా ఒక 10 ఇయర్స్ శారీస్ బిజినెస్ చేశాను. ఇప్పుడు 1 ఇయర్ అయింది తీసేసినాను అనమాట. నాకు కూడా చాలా బాగా జరుగుతుండేది. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే కాయిన్స్తో ఆడుకుంటున్నారు. ఇంకా లంచ్ టైం అయిపోయిందనమాట. మా వదిన అయితే అన్నం, ఇది చింతాకు పప్పు, పెరుగు, ఇంకా చిన్నపిల్లల పప్పు అనమాట. ఇది కారం లేకుండా చేసింది. మా చిన్ని చెప్తుంది అనమాట, అత్త నేను చెప్తా నేను చెప్తా అని చెప్తుంది. రోజు మా తమ్ముని పాప మా అన్న పాప రోజు నేను చెప్తా కదా వీడియోస్లో అలా చెప్తూ ఉంటారంట. అన్నం పప్పు చారు అని ఇక్కడ మిక్చర్ చూపిస్తుంది అనమాట. భలే ఇష్టం వీళ్ళకి చెప్పడానికి అలా. ఇంకా ఇక్కడైతే మా తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్ళాం సాయంత్రము. ఫుల్గా ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ కోటరస్ ఇది. మా చిన్ని చూడండి నా పక్కన కూర్చొని అత్త ఏం చేస్తున్నావు అని అడుగుతుంది అనమాట. ఇంకా నేను వీడియో తీస్తున్నాను మా అంటే సరే తీయ అత్త, చూడు ఎంత బాగా ఆడుకుంటున్నారు పిల్లలు అని చూపించాను అనమాట. వర్షం వచ్చేలాగా ఉందనమాట. మాకు ఇక్కడ 2 డేస్ నుండి సాయంత్రం పూట్ల కొంచెం వర్షం పడుతుంది. వేడి కూడా అలానే చాలా ఉంది. కర్నూలులో చాలా వేడి అనుకుంటే ఇక్కడ కూడా ఇంకా చాలా వేడిగా ఉంది. ఎప్పుడు మాకు ఇక్కడ బెంగళూరు దగ్గరే కాబట్టి చాలా కూల్గా ఉంటుంది. ఈసారి ఏమో చాలా వేడి ఉంది. ఫుల్ పిల్లలు అయితే తడిచిపోయారు ఆడుకుంటా ఆడుకుంటా, అంటే అంత చెమట వచ్చేసింది అనమాట, అంత వేడి అనిపించింది. ఇంకా ఇక్కడ బాగా ఫుల్గా ఆడుకొని పిల్లలు ఏమన్నా కావాలి అని అడుగుతుంటే ఇంకా మా తమ్ముడు అయితే పానీపూరి తేడానికి వెళ్ళాడనమాట. చూడండి అందరికీ పిల్లలందరికీ పెడుతున్నాడు, తినండి అని పిల్లలకి సపరేట్గా ఎవరెవరి ప్లేట్లో వాళ్ళకి పెట్టించేసి తినిపిస్తున్నాడు అనమాట. మా చిన్ని అయితే సూపర్ సూపర్ అంటుంది పిల్లలందరూ. మా నిరాలు మా పెద్ద చిన్ని అందరూ చాలా బాగున్నాయి అని చెప్తున్నారు అనమాట. చూడండి తల ఊపుతున్నారు. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఫుల్గా చూడండి వీడియో చూసేవాళ్ళు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching.